CBI కేసు నుంచి తప్పిస్తానని చెప్పి ఓ ఐఏఎస్ అధికారి నుంచి కోటిన్నర రూపాయలు వసూలు. రాహుల్ గాంధీ వ్యక్తిగత సహాయకుడినంటూ జార్ఖండ్ సీఎం కార్యాలయంలో లాబింగ్. ఈడీ నోటీసుల్ని రద్దు చేయిస్తానంటూ హైదరాబాద్లో ఓ వ్యాపారి నుంచి మూడు కోట్ల రూపాయల వసూళ్లు. ప్రముఖులతో పరిచయాల పేరిట ఓ మోసగాడు చేసిన నేర చరిత్ర ఇది. జాతీయ రాజకీయ ప్రముఖులతో ఫోటోలు దిగి దేశవ్యాప్తంగా మోసాలకు పాల్పడుతున్న ఘరానా మోసగాడిని మొయినాబాద్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ కు చెందిన సయ్యద్ బుర్హానుద్దీన్ స్థిరాస్తి వ్యాపారి. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రముఖులందరితో ఫోటోలు దిగుతుంటాడు. ఈ ఫోటోలను ఇతరులకు చూపించి రాజకీయ ప్రముఖులంతా తనకు బాగా పరిచయస్తులని నమ్మకం కలిగిస్తుంటాడు. అవతలి వ్యక్తులు నమ్మినట్లు భావిస్తే ఇక దందా మొదలు పెడతాడు. రెండు వేల పదహారులో ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన ఓ ఐఏఎస్ అధికారిపై సిబిఐ విచారణ జరిగింది. అది అవకాశంగా తీసుకున్న నిందితుడు బుర్హానుద్దీన్ సదరు ఐఏఎస్ ను కలిశాడు. తనకు ప్రధానమంత్రి కార్యాలయంలో పరిచయాలున్నాయని, కేసు నుంచి తప్పిస్తానని ఐఏఎస్ ను నమ్మించి కోటిన్నర వసూలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ మోసం గురించి తెలుసుకున్న సిబిఐ బుర్హానుద్దీన్ మీద కేసు నమోదు చేసి అరెస్టు చేసింది. అయినా అతడి దందా ఆగలేదు. ఆ తర్వాత రాహుల్ గాంధీ వ్యక్తిగత సహాయకుడినంటూ నమ్మబలికి జార్ఖండ్ సీఎం కార్యాలయంలో కొందరు అధికారులతో లాబీయింగ్ చేసి మైనింగ్ కాంట్రాక్టులు ఇప్పిస్తానంటూ కోట్లు వసూలు చేశాడు. జార్ఖండ్ పోలీసులకు తెలియడంతో బుర్హానుద్దీన్ ను అరెస్టు చేశారు. ఆ తర్వాత బుర్హానుద్దీన్ దృష్టి హైదరాబాద్ వైపు మళ్లింది. నగరానికి చెందిన ఓ వ్యాపారికి గతంలో ఈడీ నోటీసులు ఇచ్చింది. ఈ విషయం తెలుసుకున్న బుర్హానుద్దీన్ ఈడీ అధికారులతో మాట్లాడి నోటీసులు వెనక్కి తీసుకునేలా చేస్తానని వ్యాపారిని నమ్మించి ఢిల్లీ తీసుకెళ్లాడు. హోటల్లో ఈడీ అధికారులంటూ కొందరు ప్రైవేటు వ్యక్తులతో మాట్లాడి కేసు సెటిల్ చేస్తున్నట్లు వ్యాపారిని నమ్మించి మూడు కోట్లు వసూలు చేశాడు. కొన్ని రోజుల తర్వాత సదరు వ్యాపారికి అనుమానం రావడంతో ఈడీ అధికారులు సైతం అతనిపై కేసు నమోదు చేశారు. ఇలాంటి మోసాలు అనేక రాష్ట్రాల్లో చేసినట్లు పోలీసులు గుర్తించారు. నిందితుడిపై సైబరాబాద్, హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో కేసులున్నట్లు పోలీసుల విచారణలో గుర్తించారు. అనేక రాష్ట్రాల్లో మోసాలకు పాల్పడుతోన్న బుర్హానుద్దీన్ మారుపేర్లతో చలామణి అవుతున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. పీఎంఓతో పాటు వివిధ రాష్ట్రాల సీఎం కార్యాలయాల్లో పరిచయాలున్నాయంటూ మోసాలు చేస్తున్నట్లు గుర్తించారు. నగర శివారు ప్రాంతాల్లోనూ భూ కబ్జాలు, మోసాలకు పాల్పడుతోన్న బుర్హానుద్దీన్ కోసం ముమ్మరంగా గాలించిన పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. బుర్హానుద్దీన్పై రౌడీ షీట్తో పాటు పీడీ చట్టం ప్రయోగించేందుకున్న సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తామని పోలీసులు వెల్లడించారు.